ఇప్పుడు మనం 5 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాం, మనకు జరిగిన అన్యాయం అన్యాయం అంటూ బహిరంగ సభలు పెట్టి మనం చెప్తున్నాం తప్ప ఎక్కడైతే అది రిప్రజెంట్ చేయాలో ఆ లోక్సభలో ఈ 5 ఏళ్లలో ఏమి ఒక్కసారి కూడా ఈ అన్యాయం గురించి విస్తృతమైనటువంటి చర్చ జరగలే. మనం రాజమండ్రిలో ఈవేళ డేట్ ఎందుకు ఈవేళ పెట్టానంటే, సరిగ్గా 6 ఏళ్ల క్రితం ఇదే రోజున రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టి రాష్ట్ర విభజనకు సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఎలా విభజన చేశారు, ఏ ఏ రాష్ట్రాలు ఎలా విభజన చేశారు, ఈ రాష్ట్ర విభజన చేయాలంటే ఏ రూల్స్ పాటించాలి, కాన్స్టిట్యూషన్ ఏం చెప్పింది అన్నీ కూడా మనం 25 జనవరి 2013 నాడు సుబ్రహ్మణ్య మైదానంలో పెట్టాం. ఆ రోజు కూడా సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఆ రోజుకి నేను ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని కోరుతున్నటువంటి ఉద్యమంలో maintenance of internal security act కింద అరెస్ట్ అయ్యి వైజాగ్ సెంట్రల్ జైలుకి తీసుకెళ్ళింది. సరిగ్గా ఆ రోజుకి 40 ఏళ్ళు అయింది. 25/1/1973 నాడు నన్ను అరెస్ట్ చేసి నాతో పాటు డాక్టర్ రామలింగ శాస్త్రి గారు, ఎంఎన్ చారి గారు, పరిమళరావు గారు, మా నలుగురిని విశాఖపట్నం సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. అక్కడ ఫిబ్రవరి 28న రిలీజ్ చేశారు నన్ను. ఆ సిగ్నిఫికెన్స్తో ఆ రోజున ఎందుకు ప్రత్యేక రాష్ట్రం కావాలని ఉద్యమం చేశాం, 40 ఏళ్ల తర్వాత ఎందుకు రాష్ట్రాన్ని విడదీయొద్దని ఎందుకు అడుగుతున్నాం అన్నది చర్చించడం కోసం ఆ మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్లో అన్ని విషయాల మీద నాకే ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఇచ్చారు. చాలామంది మంత్రులు కూడా వచ్చి ఆడియన్స్లో కూర్చున్నారు. రఘువీరారెడ్డి గారు, వసంత్ కుమార్ గారు, గాది వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి ఆడియన్స్లో కూర్చుని విన్నారు. చాలామంది వేదిక మీద ఉన్నారు, కింద కూడా కూర్చుని విన్నారు. సరే, రాష్ట్ర విభజన జరిగిపోయింది. అసెంబ్లీ 30వ తారీఖు అంటే ఈ నెల 30వ తారీఖున సరిగ్గా 5 ఏళ్ల క్రితం జనవరి 30, 2014 నాడు అసెంబ్లీ వాయిస్ ఓటు తోటి రాష్ట్ర విభజనని వ్యతిరేకిస్తూ ప్రెసిడెంట్ పంపిన దాన్ని తిప్పి వెనక్కి పంపించింది.
పంపిస్తూ 9072 అమెండ్మెంట్స్ పంపించింది. వాళ్ళు పంపించినటువంటి బిల్లుకి 9072 సవరణలు ప్రతిపాదిస్తూ మేము ఇదిగో ఇందుకు వ్యతిరేకిస్తున్నాం, ఈ సవరణ పెట్టండి. ఈ సవరణలు ప్రతిపాదించిన వాళ్ళు ఓన్లీ సీమాంధ్ర ప్రాంతం వాళ్ళు కాదు. హరీష్ రావు గారి సవరణ ఉంది, కేటీఆర్ గారి సవరణ ఉంది, గీతారెడ్డి గారి సవరణ ఉంది, తెలంగాణకి చెందినటువంటి అన్ని పార్టీల వారు సవరణలు ప్రతిపాదించారు, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి అన్ని పార్టీల వారు సవరణలు ప్రతిపాదించారు. 1, 2 కాదు, 9072 సవరణలతోటి ఈ బిల్లును మూజువాణి ఓటుతోటి తిరస్కరించి వెనక్కి పంపించారు. ఇది జరిగిన 18 రోజులకి పార్లమెంటు రేపు ముగుస్తుందనగా లోక్సభలో తలుపులు మూసేసి పాస్ అయిపోయిందని ప్రకటించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనం రాజమండ్రిలో అయితే మీకు బోరు కొట్టాను సార్లు చెప్పాను, ఇంక వదిలేండి బాబా గొడవ ఇంకెవ్వడం అంటలేదు మీరు తప్పని చెప్పి. ఈవేళ ఎందుకు ఈ మీటింగ్ పెట్టానంటే, ఒక లోక్సభ టైం అయిపోయింది, ఒక శాసనసభ టైం అయిపోయింది. 2014లో అక్కడ వచ్చినటువంటి లోక్సభ, ఇక్కడ శాసనసభ రెండింటి టైము కూడా ముగియబోతోంది. రేపు 30వ తారీఖు నుంచి అసెంబ్లీ బహుశా ఆఖరి సమావేశాలు జరుగుతున్నాయి, లోక్సభ ఆఖరి సమావేశాలు జరుగుతున్నాయి. ఓటాన్ అకౌంట్ పెట్టేస్తారు, ఎలక్షన్ స్టార్ట్ అయిపోయింది ఫేవరు. ఈ సందర్భంలో మనం ఎన్నాళ్ళు మాట్లాడిన దానికి నేను 30వ తారీఖున సరిగ్గా ఏ రోజునైతే శాసనసభ రిజెక్ట్ చేసిందో ఆ రోజున ఒక మీటింగ్ పెడదాం, పెట్టి అన్ని పార్టీల వారిని పిలిచి ఆ మీటింగ్లో ఈ 5 ఏళ్ళు కాలం గడిచిపోయింది, రాబోయే 5 ఏళ్లలో కనీసం ఒక అవగాహనకు రండి, ఒక కామన్ మినిమం ప్రోగ్రాం, మీ మీ పార్టీల ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నా ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి అన్యాయం విషయంలో సరిదిద్దుకోవడానికి ఏం చేయాలి అన్న అంశం మీద ఒక కామన్ మినిమం ప్రోగ్రాంకి రండి అని కోరుతూ ఒక సమావేశం ఏర్పాటు చేయాలని అనుకున్నాను. దీంట్లో 2 ఐడియాలు వచ్చాయి. దీనికోసం పోరాడుతున్నటువంటి ఎన్నో ప్రజా సంఘాలు ఉన్నాయి, ఎందరో మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టడమా, లేకపోతే రేపు లోక్సభకి శాసనసభకి ఎన్నికయ్యి సభ్యులుగా అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి పార్టీల వారిని పిలిచి మీటింగ్ పెట్టడమా? అయితే ఇప్పుడు ఉన్నటువంటి టైంను బట్టి మేధావి సంఘం మీటింగులు కావాలంటే ఎలక్షన్ల ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక కూడా పెట్టుకోవచ్చు. ఈ మీటింగు ఓన్లీ పొలిటికల్ పార్టీస్, ఆ పార్టీస్ కూడా ఏవైతే శాసనసభలోను లోక్సభలోను రేపు మెంబర్స్ వెళ్తారు ఈ పార్టీలకి సంబంధించి అనేటువంటి నమ్మకం నాకుందో ఆ పార్టీల వారిని ఆహ్వానిస్తూ ఒక ఇన్విటేషన్ పంపాను.